వర్కర్స్ యూనియన్ ఆదోని మున్సిపాలిటీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు గత నెల ఏడో ఏడో తేదీ నుండి నిరవధిక సమ్మెలో పాల్గొనడం జరిగింది. రెండు దఫాలుగా చర్చలు కానీ సిడిఎంఏ గారు విజయవాడకు మమ్మల్ని పిలవడం జరిగింది. రెండు దఫాలు కూడా చర్చల్లో విఫలము అయిన కారణంగా చేత మంత్రి నారాయణ గారు రెండో తేదీ మాకు చర్చలకు పిలుపులు ఇవ్వడం జరిగింది. చర్చల్లో భాగంగా మేమందరూ యూనియన్ వివిధ యూనియన్లు అందరూ చర్చల్లో పాల్గొనడం జరిగింది. అయితే చర్చల్లో మాకు మున్సిపల్ మున్సిపల్ శాఖ మినిస్టర్ అయిన నారాయణ గారు ఎలాంటి హామీ ఇవ్వకోకుండానే సమ్మె ఎలాంటి హామీ ఇవ్వకోకున్నట్లనే మాకు ఆయన వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ యూనియన్లు అందరూ కలిపి ఏకసాటిగా మూడో తేదీ నుంచి సమ్మెలో వెళ్లాల్సిందిగా రాష్ట్ర కార్మికులు నిర్ణయం చేయడం జరిగింది. అందులో భాగంగా నేనే Adoni municipality municipal engineering workers ఎవరైతే లైన్ మ్యాన్లు అయితేనేమి, లీకేజ్ వర్కర్స్ అయితేనేమి, పంప్ హౌస్ ఆపరేటర్లు అయితేనేమి, వీధి దీపాలు వెలిగించే కార్మికులు అయితేనేమి, పార్కులలో పనిచేస్తున్న కార్మికులు అయితేనేమి అందరూ మూకమ్మిడిగా విధులు బహిష్కరించి నిన్నటి దినం నుంచి మేము డ్యూటీలు విధులు బహిష్కరించి ఇక్కడ మేము టెంట్ వేసుకొని సమ్మెలు నిరసనలు వ్యక్తం చేస్తున్నాము. ఇకనైనా ప్రభుత్వము మా బాధలను గుర్తించి మాకు న్యాయం చేస్తారని కోరుకున్నాము. మాకు మా ప్రధానమైన డిమాండ్లు సమాన పనికి సమాన వేతనము, పెరిగిన ధరల అనుగుణంగా జీతాలు పెంచాలి, ఈ పదహైదు ఏళ్ళు పదహైదు సంవత్సరాలు పదహైదు సంవత్సరాల విధులు నిర్వహిస్తున్న ప్రతి కార్మికుని రెగ్యులర్ చేయాలి. ఎవరైతే విధులు నిర్వహిస్తూ చనిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రేషన్ ఇవ్వాలి, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలి. తర్వాత విధులను విధి నిర్వహణలో ఎవరైనా ప్రమాదవశాత్తు క్లోరిన్ క్లోరిన్ ఎఫెక్ట్ అయితేనేమి, తర్వాత బ్లీచింగ్ పౌడర్ వేయడం అంటే వివిధ ఫిల్టర్ బెడ్లో పనిచేస్తున్న కార్మికులకు అనారోగ్యం పాలైతే గవర్నమెంటే మాకు ఖచ్చితంగా హాస్పిటల్ చూపించాలి, వాళ్ళకు అవసరమైతే కొద్దిగా ఆర్థిక సాయం చేయాలి. ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఈ సమ్మె మేము చేయడానికి ముఖ్య ప్రధానమైన కారణం ఏమంటే మా ఇంజనీరింగ్ కార్మికులకు కేవలం పదహైదు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. అందులో ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయిపోగు కేవలం పదమూడు వేల ఎనభై రూపాయలు మాత్రమే మా చేతికి అందొస్తుంది. ఆ పదు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవి మా మా కుటుంబ మా కుటుంబాలకి రావడం లేదు. మొదటిగా పిల్లల చదువులకు అమ్మఒడి అయితేనేమి, తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, వసతి దీవెన కానీ ఇవి ఏవి రావడం లేదు. అలాగే వృద్ధులైన మా తల్లిదండ్రులకు అరవై సంవత్సరాలు పైబడిన మా తల్లిదండ్రులకు పెన్షన్ కూడా రావడం లేదు. అయితే మీరు ఇస్తున్న పదమూడు వేలలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ పోతే మాకు మిగిలేది తొమ్మిది వేలు. ఆ తొమ్మిది వేలలో మన దాదాపుగా ఆదోని పట్టణము చాలా విస్తీర్ణంగా అయిపోయింది. మేము ఎక్కడికైనా విధులు నిర్వహించాలంటే రోజుకి కనీసము వంద రూపాయలు పెట్రోల్కే వెళ్తుంది. ఆ లెక్కన నాలుగు వేలు ప్లస్ ఇది పెట్రోల్కి ఒక మూడు వేలు పోయిందంటే అక్కడికే ఏడు వేలు అయింది. మిగతా రీఛార్జీల గురించి, ఫోన్ల గురించి అందరికీ తెలిసే ఉంది. ఖచ్చితంగా ఈరోజు మన టెక్ని టెక్నికల్గా ఎప్పుడైతే మనము డెవలప్మెంట్ అయ్యిందో ప్రతిదీ మేము గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లోనే ప్రతి విధులు నిర్వహిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మూడు వందల డెబ్బై రూపాయలు మేము రీఛార్జ్ చేసుకుంటే తప్ప మనం రీఛార్జ్ ప్రతి నెలకు మూడు వందల డెబ్బై రూపాయలు దానికి వెళ్తుంది. కరెంటు బిల్లులేమో నెలకు వెయ్యి రూపాయలు చొప్పున వస్తుంది, కనీసము వెయ్యి రూపాయలకు తక్కువ లేదు. ఆదోని పట్టణం పెద్దది ఉన్నందువల్ల మేము ఎక్కడైనా ఇంటిలో బాడీ అద్దెలలో ఉండాలంటే కనీసము ఆరు వేల నుంచి ఎనిమిది వేలు ఉంది. ఈ రకంగా కేవలం ఐదారు వాటికే మాకు ఇచ్చిన జీతాలు, చాలీ చాలకు ఉన్న జీతాలు మాకు సరిపోవడం లేదు. కాబట్టి మేము గత ఆరు సంవత్సరాలుగా ఇదే పదహైదు వేల రూపాయల జీతంతోనే మేము కాల కాలం గడుపుతున్నాము. ఇప్పుడు ఇప్పటికైనా ప్రభుత్వము మా ఆకలి బాధలు తెలుసుకొని మాకు న్యాయం చేకూరుస్తానని ప్రధానంగా మన మున్సిపల్ శాఖ మినిస్టర్ గారు మా మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి, తోటి అధికారులు అయితేనేమి మా మీ మా మీద ప్రేమ చూపించి దయతలిచి మా జీతాలు ఇప్పటికైనా పెంచుతారని ఆశిస్తూ ఈ సమ్మెను ఇలాగే కొనసాగిస్తాము. ఎప్పుడైతే గవర్నమెంట్ మాకు జీతాలు పెంచుతాదనే ఒక వాయిస్ వస్తుందో ఆ రోజే మేము విధుల్లోకి వెళుతామని ఈ సభాముఖంగా పత్రికా విలేకరుల సోదరులకు కృతజ్ఞతలు తెలుపుతూ నమస్కారాలు తెలుపుతున్నాను. నా పేరు Peera Saheb, Adoni municipal engineer worker president.
ఇప్పుడు ఈ విధులు బహిష్కరించి వచ్చినారు కదా, ఇప్పుడు అంటే ఈ రోజుకి ఇప్పటికి కానీ వాటర్ నలభై రెండు వార్డులు ఎలా జరుగుతుంది మళ్ళీ ఇప్పుడు పరిస్థితి ఏంటి?
మామూలుగా అయితే మేము అవుట్ సోర్సింగ్ వాళ్ళు మాత్రమే ఎనభై ఆరు మంది ఉన్నాము. ఎనభై ఆరు మంది మాత్రమే విధులు బహిష్కరించడం జరిగింది. అయితే పర్మనెంట్ వర్కర్స్ నలభై రెండు మంది ఉన్నారు. ఎన్ఎంఆర్ కోర్టు ద్వారా వచ్చిన వాళ్ళు పదహారు మంది ఉన్నారు. వాళ్ళు మాత్రమే విధులు నిర్వహిస్తున్నారు. మేము వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలుగజేయడం లేదు. ఎందుకంటే వాళ్ళకు హక్కు ఉంది. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం అంటూ కానే కాదు, ప్రభుత్వం మా బాధలు గుర్తిస్తుందనే ఉద్దేశంతోనే ఈరోజు మేము సమ్మె చేయడం జరిగింది తప్ప మేము ఆధునిక ప్రజలకైతేనేమి, అధికారులకైతేనేమి, వివిధ రాజకీయ నాయకులకైతేనేమి మేము వ్యతిరేకత కాదు. మేము కేవలం మా కడుపు బాధలు, మా ఆకలి బాధలు చూసుకొనే మేము ధర్నా చేస్తున్నాము తప్ప మేము వేరే ఉద్దేశంతో మేము ధర్నాలు చేయడం లేదు. ఆదోని పట్టణ వాసులు ఇప్పటికైనా ప్రజలు మా వంతు మాకు సహకరించి ప్రజాప్రతినిధులకైతేనేమి, ఉన్నతాధిక అధికారులకైతేనేమి మా వాయిస్ మీ ద్వారా తెలియజే తెలియపరుస్తారని మేము ఎల్లవేళలా మీకోసమే మేము అహర్నిశలు కష్టపడతాము. ఒక లైన్ మ్యాన్ వచ్చి మీ ఆదోని ప్రజలకు అందరికీ తెలుసు, ఉదయం మూడు గంటలకు మొదలుకొని రాత్రి తొమ్మిదిన్నర పది గంటల వరకు విధులు నిర్వహిస్తున్నాము. కనీసము ఒక్కొక్క లైన్ మ్యాన్ కు రోజుకు రెండు వేలు మూడు వేలు కాల్స్ ఫోన్ కాల్స్ వచ్చినా కానీ మేము ఛార్జింగ్లు పెట్టుకోనైనా కానీ ఖచ్చితంగా ప్రతి ప్రతి ఒక్క వారు చెప్పిన ప్రతి సమస్యకు మేము పరిష్కారం చేస్తున్నాము. అలాగే లీకేజ్ వర్కర్స్ అయితే దాదాపు ఏడు ఏడు అడుగులు గుంత ఉన్నా కానీ గుంత తవ్వి ఎండాకాలం అయితేనేమి, వానకాలం అయితేనేమి, చలికాలం అయితేనేమి అన్ని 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 బాధలు భరిస్తూనే మేము మీకు విధులు బహిష్కరిస్తున్నాము. మీకు అందరికీ తెలుసు, పక్కనే ఉన్న కర్నూలు అయితేనేమి, బళ్ళారి అయితేనే పెద్ద పెద్ద నగరాలలో పదహైదు రోజులకు ఇరవై రోజులకు నీళ్ళు వచ్చే ఇది ఉంది. కానీ మన ఆదోన్లో మాత్రము దాదాపుగా అందరి పబ్లిక్ అందరికీ తెలిసిందే, ఎవరే కానీ బోరు నీళ్ళు అనేదే వాడడం లేదు, బోరు నీళ్లు వాడడం లేదు, అన్ని మంచి నీళ్ళే. ఈవెన్ తాగడానికి కొన్ని ఊర్లలో గుత్తిలో అయితే ఇప్పటికీ తాగడానికి నీళ్ళే లేదు. పదహైదు రోజులకు చొప్పున ఒక రోజు నీళ్లు తాగడానికి వస్తే వాళ్ళు బోరు నీళ్లు మాత్రమే తీసుకొని బాత్రూములు, బట్టలు, స్నానాలు అయితే చేస్తారు. కానీ ఆదోని ప్రజలకు అనునిత్యం మేము పని చేస్తూ వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు మంచినీళ్ళు ఇస్తున్నాము, మంచినీటి సౌకర్యం కలిగిస్తున్నాము. ఇంత కష్టం చేస్తున్న మా కార్మికులకు మీ అందరి అండదండలు మాకు అవసరము, మీ సహాయ సహకారాలు అవసరము అని ప్రజలను కూడా మేము కోరుచున్నాము. ఎందుకంటే మా కడుపు కాలింది కాబట్టి ఈరోజు మేము విధులు బహిష్కరిస్తున్నాము. మేము విధులు బహిష్కరించిన మేము అధికారులకు కానీ ప్రజలకు కానీ ఎలాంటి ఇబ్బంది కలుగజేయకున్నట్ల సామరస్యంగానే శాంతియుతంగానే మేము ఈ ధర్నాలు చేస్తున్నాం. కాబట్టి ప్రజలైతేనేమి, నాయకులైతేనేమి, అధికారులు అయితేనేమి మా బాధలను గుర్తించి ఉన్నతాధికారులకు, ఉన్నత రాజకీయ నాయకులకు మా వాయిస్ పంపించాల్సిందిగా కోరుచున్నాము.
ఎంతమంది ఉంటారన్నా మొత్తం మీ non technical technical
Technical, non technical workers మన అవుట్ సోర్సింగ్ వాళ్ళు వచ్చి ఆదోని మున్సిపాలిటీలో ఎనభై ఆరు మంది చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల మందే ఉన్నారు. మేమేమి లక్షల్లో లేము. పన్నెండు వేల మా తోటి కార్మికులైన శానిటేషన్ వర్కర్లకు ఇరవై ఒక్క వేలు ఇస్తున్నారు. అదే మనము కరోనాలో కూడా కరోనాలో కూడా మనము టిడ్కో హౌస్లలో నిరంతరము మన మున్సిపల్ ఇంజనీర్ కార్మికులు మాత్రమే పనిచేయడం జరిగింది. కనీసము మా మాలో పనిచేస్తున్న దాదాపు సగం మందికి పైగానే కరోనా బాధితులు ఉన్నారు. మాకందరు కరోనా వచ్చినా మేము ప్రజలకు సేవ చేయాలనే ఏకైక దృక్పథంతోనే ఆ రోజు మేము విధులు నిర్వర్తించినాము. అయినా కానీ ఇప్పటికీ ఆరు సంవత్సరాలైంది మా జీతాలు పెంచక. ఆరు సంవత్సరాలు కనీసం ఉమ్మడి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అన్న అధికారంలో వచ్చిన తర్వాత మాకు న్యాయం చేస్తారనే ఒక ముఖ్య సంకల్పంతోనే ఈరోజు మేము విధులు బహిష్కరించి ఈరోజు మేము ఇక్కడ ధర్నాకు రావడం జరిగింది. ఇప్పటికైనా ఆ కూటమి ప్రభుత్వం మా మీద దయ తలిచి మా కార్మికులకు, తోటి కార్మికులకు ఏ రకంగా అయితే ఇరవై ఒక్క రూపాయలు ఇస్తున్నారో ఆ రకంగా మాకు కూడా ఇరవై ఒక్క రూపాయలు జీతం పెంచితే మేము ప్రభుత్వానికి శిరసా వహించి ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి చెడు పేరు రాకుండా మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి మేము కోరుతున్నాము. దయచేసి కార్మికులారా, ఇప్పటికైనా మనం అందరూ ఐక్యతంగా ఉండి మన పో మనం విజయం సాధించేంత వరకు ఈ ధర్నాల్లో పాల్గొనాల్సిందిగా మన తోటి కార్మికులందరికీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
సార్, మా కార్మికుల పరిస్థితి ఎలా ఉందంటే సార్, ఇన్ని రోజులుగా మనం అండర్ వర్క్ చేసాము. అంటే ప్రజలకు మనము ఏం చేస్తున్నాం అనేది ఇంతవరకు గుర్తించలేకపోయినారు. మా తోటి కార్మికులు ఉదయమే విజిల్ వేసి ఇంట్లో నుంచి లేపి చెత్త చెత్త సేకరించి వాళ్ళొక్కటే ప్రభుత్వాన్ని కానీ ప్రజలకు కానీ కనబడుతున్నారు. కానీ మేము అర్ధరాత్రి పూట పంపింగ్లు కానీ, అర్ధరాత్రి స్ట్రీట్ లైటింగ్ కానీ, ఉదయం స్ట్రీట్ లైటింగ్ కానీ పని చేసి నిరంతరంగా ఎక్కడ లీకేజ్ లేకుండా పట్టణంలో మన సోదరులు ఎల్లప్పుడూ ప్రాణాలకు తెగించి అండర్ గ్రౌండ్ లో దిగి పైప్ లైన్ రిపేరీ చేసి, స్ట్రీట్ లైటింగ్ అంటే మామూలు విషయం కాదు, పని చేయడం లైన్ల మీద ప్రాణాలకు చెలగాటం ఆడే రోజులు వారు. మా ఫ్యామిలీలకు రిస్క్తో కూడిన పని ఈ రోజు వచ్చి ఉదయం సాయంత్రం ఇంటికి పోతామో లేని పరిస్థితి మాది. అయినా మాకు గవర్నమెంట్ దయతలచడం లేదు. మేమైతే ప్రభుత్వానికి అనుకూలంగానే ఈ రోజు వరకు పనిచేస్తూనే ఉన్నాము. దయచేసి మా డిమాండ్స్ ఏముందంటే కనీస వేతనం సార్. ఈ రోజు ఫ్యామిలీ బతకాలంటే ముఖ్యంగా నిత్యావసర సరుకులు కొనాలంటే మార్కెట్ పోతే నెలకు పదహైదు వేలు ఏమీ కావు. అలాంటిది మాకు పదమూడు వేలు వస్తే ఏ రూపంలో మనం బతకాల మా కుటుంబ సభ్యులు సార్? మా పిల్లలకు అమ్మఒడి లేదు, మా తల్లిదండ్రులకు పెన్షన్ లేదు, నిత్యావసరంగా హాస్పిటల్కి పోవాలంటే కూడా ఆరోగ్యశ్రీ లేదు సార్. ఇలాంటి సమయంలో ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు సంక్షేమ పథకాలు అమలు చేసి మాకు ఈరోజు నిత్యావసరాలు పెరిగిన ధరలుగా ఇరవై తొమ్మిది వేల రెండు వందలు టెక్నికల్కు, నాన్ టెక్నికల్కు ఇరవై నాలుగు వేలు అడుగుతున్నాం కనీస వేతనం సార్. ఈ రోజు బతకాలంటే ఫ్యామిలీకు అది నిత్యావసరం సార్. దయచేసి మా డిమాండ్స్కు మా సర్వీస్ చేసిన పదహైదు ఏళ్ళు పైబడిన వాళ్ళకి రెగ్యులరైజేషన్ చేయాలని కోరుతున్నాం సార్. నిత్యావసర ధరలకు కనీస వేతనానికి మనం డిమాండ్స్ సార్. దానికి ఈరోజు మమ్మల్ని గుర్తించి ప్రభుత్వం దయచేసి మా స్థానుకూలంగా మా సమస్యలు వెంటనే పరిష్కరిస్తారని మేము రోడ్డు పైన వచ్చి కోరుకుంటున్నాం సార్. దయచేసి మా విన్నపం ప్రభుత్వానికి మీ ద్వారా సందేశం తెలపాలని కోరుతున్నాము. అధికారుల ద్వారా కానీ, నాయకుల ద్వారా కానీ, మీ మీడియా మిత్రుల ద్వారా కానీ ప్రభుత్వానికి సందేశం చేరుస్తున్నారని మీడియా ముఖంగా తెలుపుతున్నాము. ధన్యవాదములు సార్. నా పేరు అహ్మద్ హుసేన్ సార్.
ఏం ఏం చేస్తారు?
సార్ నేను మున్సిపల్ ఆఫీస్లో లైటింగ్ సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. Thank you sir.
Engineer కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు అనుగుణంగా, పెరిగిన ధరకు అనుకూలంగా, పెరిగిన ధరకు అనుగుణంగా, పెరిగిన ధరకు అనుగుణంగా మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి జీతం ఇరవై తొమ్మిది వేల రూపాయలు, ఇవ్వాలి జీతం ఇరవై తొమ్మిది వేల రూపాయలు, ఇవ్వాలి జీతం ఇరవై తొమ్మిది వేల రూపాయలు. రెగ్యులర్ చేయాలి పది సంవత్సరాల పని ప్రతి కార్మికుడిని.
మా కోరికలు, మా కోరికలు. ఇంజనీర్ సెక్షన్ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు.
మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు.